నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు మనం పెద్దమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చినాం. మామూలుగా లేదు ఇక్కడ పబ్లిక్. ఈరోజు బోనాలు లాస్ట్ ఇక్కడ ఆదివారం రోజు. రండి, లోపల ఎంత అద్భుతంగా ఉందో చూపిస్తాను మీకు. చూసిండ్రు కదా అమ్మవారిని ఎంత అద్భుతంగా రెడీ చేసిండ్రు పూలతోని, ఓన్లీ పూలే. లోపల గర్భగుడి దర్శనానికి అయితే వెళ్దాం. చూడండి ఎంత అంటే ఎంత బాగుందో లోపల, అద్భుతం అంటే అద్భుతము. పూలు మామూలుగా డెకరేషన్ చేయలేదు అమ్మవారిని. నేనైతే కుటుంబ సమేతంగా వచ్చిన, ఇదే మా టీము. చూసిండ్రు కదా, ఇదిగో ఇదిగో హలో హాయ్ అందరు చెప్తున్నారు, అందరు చెప్పండి. చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్లేస్ వచ్చేసి మనం కొనుక్కున్న కోరికలు తీరడానికి అమ్మవారికి సమర్పిస్తారు కదా, మేకలు కోళ్ళు తీసుకొస్తారు కదా, ఆ ప్లేసు. సో ఇక్కడ నిత్యము ప్రసాదం అయితే ఆ రోజు సప్లై చేశారు. ఇది మనమే మొత్తానికైతే బయటకు వచ్చేసాం. 2 గంటల దర్శనానికి టైం పట్టింది, వర్షం పడతలేదు, చెమటలు మామూలుగా లేదు. సో అని చెప్పేసి వెళ్ళిపోదామని చెప్పేసినాం. బయట వచ్చేసరికి కొబ్బరికాయలు, పూలు, ఐస్ క్రీమ్స్ ఇవి చాలానే ఉన్నాయి, చూసుకోవచ్చు మనం. అది సంగతి. ఎట్లుంది దోస్త్, నచ్చిందని అనుకుంటున్నా నేను. ఒకవేళ నచ్చితే మాత్రం like and share and subscribe. Dilip from.